యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ప్రతి ఏడాది డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలలో కొండకు బయలుదేరతారు అయ్యప్ప స్వాములు. దాదాపు నలభై రోజులు దీక్ష తీసుకొని నలభై రోజుల దీక్ష తర్వాత వాళ్ళు వివిధ వాహనాలలో అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు కొండకు బయలుదేరతారు. దాదాపుగా మొత్తం కర్ణాటక కావచ్చు, ఆ తర్వాత ఇతర రాష్ట్రాలు కావచ్చు, దాదాపుగా మూడు నాలుగు రాష్ట్రాల అవతల ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ ఎవరి ఊర్లకు వాళ్ళు చేరుకుంటారు. అందులో భాగంగా పులివెందుల్లో కూడా ప్రతి ఏడాది అయ్యప్ప స్వాములు మాలను ధరిస్తారు. మాలను ధరించి దాదాపు నలభై రోజుల పాటు స్నానాలు చేసి అటు తర్వాత పూజా కార్యక్రమాలు ముగించుకొని అటు తర్వాత భోజన వసతులను ఏర్పాటు చేసుకొని పూజా కార్యక్రమాలను ఎవరిళ్లలో వాళ్ళు చేసుకొని బ్రహ్మాండమైన నలభై రోజులు ఒక యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు మనశ్శాంతిగా పూజలు నిర్వహించి అనంతరం వివిధ వాహనాలలో బయలుదేరతారు. అందులో భాగంగానే ఈరోజు పులివెందుల్లో అయ్యప్ప స్వాములు పాతపల్లె రోడ్లో ఉన్నటువంటి అయ్యప్ప దేవాలయంలో మాలలు ధరించి మాలలు వేసుకొని ఆ తర్వాత ఎరుముడులు కట్టుకొని వాళ్ళు కొండకు బయలుదేరి వెళ్ళారు. ఈ వీడియోలో చూడండి ఇలా.